Biggboss season nine ఈరోజు లైవ్లో ఉదయాన్నే తనుజ చాలా హ్యాపీగా ఫ్రెష్ మూడ్తో కనిపిస్తుంది. అలానే Biggboss, నా ఫ్యామిలీ, లవ్ వన్స్ అందరికీ గుడ్ మార్నింగ్ హైదరాబాద్ అని కూడా చెప్తూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత కళ్యాణ్ ఒక దగ్గర డైనింగ్ టేబుల్ పైన కూర్చొని వాటర్ తాగుతూ ఉంటాడు. ఇక కళ్యాణ్ దగ్గరికి డీమన్ పవన్ వస్తూ నడుచుకుంటూ క్రాస్ అయ్యి వెళ్తాడనమాట. ఆ పక్క నుంచి తనుజ వచ్చి ఒక బ్యూటిఫుల్ స్మైల్ ఇస్తుంది కళ్యాణ్ వైపు చూసి. ఇక కళ్యాణ్ కూడా నవ్వుతూ ఉంటాడు. ఇంకా దగ్గరికి వచ్చి తనుజ అంటుంది, ఏదో చెప్పాలనుకుంటుంది కానీ చెప్పలే చెప్పట్లేదు, నాకు ఏదో చెప్పాలని ఉందంటే నేను నీకు చెప్పాలనుకుంటున్నావా అని అడుగుతాడు కళ్యాణ్. లేదబ్బా నాకు అది చెప్పాలనుకుంటుంది అని ఈ వచ్చి రాని తెలుగు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది అనమాట తనుజ. ఇక తనుజాని చూస్తూ కళ్యాణ్ అలానే ఒక క్యూట్ స్మైల్ అయితే ఇస్తాడు. ఇక గార్డెన్ ఏరియాలో రితు అలానే డీమన్ పవన్ కూర్చుంటారు. ఫ్యామిలీ మెంబర్స్ ఈ వారమైనా వస్తారా, మీ ఫాదర్ వస్తారా అని అడుగుతూ ఉంటుందన్నమాట రీతు డీమన్ పవన్ని. ఇంకా ఇమాన్యుల్ ఒక దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఎదురుగా కూర్చుంటుంది తనుజ వచ్చి. సో తనుజని చూస్తూ ఉంటాడనమాట. మళ్ళీ తనుజతో పోయి మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు కల్ ఇమాన్యుల్. సో ఇమాన్యుల్కి తనుజ కొంచెం దూరంగా ఉంటేనే బెస్ట్ ఏమో అని నాకు గత రెండు మూడు వారాలుగా కూడా అనిపిస్తుంది. సో ఈ వారం మళ్ళీ తనుజ నార్మల్గానే ఇమాన్యుల్తో ఉంటుందా అంటే హౌస్లో అన్నాక నార్మల్గా ఉండాల్సిందే, తప్పదది. మరి ఇమాన్యుల్ ఈసారి తనుజతో ఎలా ఉంటాడు, తనుజ క్యాప్టెన్సీ కోసం ఎలా మాట్లాడతాడు అన్నది చూడాలి. అప్పుడే తెలిసిపోతుంది ఆయన ఏంటి అనేది. ఆల్రెడీ తెలిసిపోయింది జనాలందరికీ. ఒకసారి క్యాప్టెన్ అవడానికి ప్రయత్నించాడు, రెండోసారి క్యాప్టెన్ అవడానికి కూడా అదే ప్రయత్నము. అంటే ప్రయత్నించడంలో తప్పులేదు, బట్ ఇచ్చిన మాట పైన స్టాండ్ తీసుకోకపోవడం తప్పు అన్నది ఆడియన్స్కి ఆ ఫీలింగ్ వచ్చింది ఇమాన్యుయల్ పైన. ఇది నిజమా కాదా అన్నది కామెంట్ చేయండి. అయితే ఈరోజు తనుజ నిన్న వీక్ డేస్లో ఏదైతే వచ్చిన పర్సంటేజెస్ కానీ విన్నింగ్కి దగ్గర ఉంది అని చెప్పడం కానీ, ఇక తనుజాకి ఫ్రెష్ మూడ్ తీసుకొచ్చినట్టున్నాయి. ఈరోజైతే లైవ్లో చాలా ఫ్రెష్గా కనిపించింది. కళ్యాణ్ వైపు చూసి బ్యూటిఫుల్ స్మైల్ కూడా ఇచ్చింది కళ్యాణ్ వైపు చూసి. సో మార్నింగే కళ్యాణ్తో మాట్లాడడం, ఏ ఏం చేస్తున్నారు అని అడగడం, ఇవంతా కూడా లైవ్లో ప్రజెంట్ అయితే చూస్తున్న ప్రజెంట్ అయితే వస్తుంది. తనుజ మళ్ళీ తన గేమ్ని అయితే ఫ్రెష్గా స్టార్ట్ చేసింది. మరి మీకేమనిపిస్తుంది? Do comment.